అనాలా. అప్పుడు లక్ష్మీపురంలో పండు అని చెప్తా. ఏ ఏం చెప్తావే? పిండి ఇలా గట్టిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్నగా ఉండలు చేసి పూరీ ప్రెష్ మీద ఒక పేపర్ పెట్టి దాని మీద నొక్కేసి ఆయిల్లో స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టేసుకోవాలి. కళాయి పెట్టి ముందు ఆయిల్ పోయాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ పోసుకోవాలి. మేము ఎక్కువ చేస్తున్నాం కదా, రెండు ప్యాకెట్లు ఆయిల్ పోస్తున్నాం. ఇలా చిన్న చిన్నగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. పండు లైట్గా ప్రెస్ చేయి, ఎక్కువ చేయొద్దు. ఎక్కువ చేస్తే పలసగా వస్తాయి, అంతా బాగుండదు. ఓకేనా? నీకెందుకు నాన్న స్టూల్ కింద కూర్చోవచ్చు కదా. నేనంటే ఫిఫ్టీ ప్లస్, నీకేమైంది?
Fifty minus.
ఏ
మాను.
ఫిఫ్టీ ప్లస్ వచ్చాక ఎత్తుపీట మీద కూర్చోవాలి,
నేను ఫిఫ్టీ మైనస్ కాబట్టి కూర్చుంటున్నా.
మైనస్ కింద కూర్చోవాలి,
ప్లస్ పైన కూర్చోవాలా?
ఎస్.
బుస్తుస్ తెలీదు,
తెలుసుకోవాలి,
నువ్వు చెప్పలేగా, నేను అడగలేగా.
అడగాలి. ఎందుకు అడగలేదు?
Geethu right hand.
మీ నాన్న ఏం చేస్తుంది ఇంట్లో? అలా మీ నాన్న ఏం చేస్తుంది చెప్పదా? అలాంటి
ఎందుకు చెప్పరు?
చెప్పినప్పుడు గుర్తుపెట్టుకోవాలి పండు.
మర్చిపోతాను నేను
మంచి విషయాలు గుర్తుపెట్టుకోవాలా, చెడు వదిలేయాలి.
చెడ్డ విషయం.
ఓకేనా?
ఓకే.
బాల్స్ చేయి చాలులే పండు, మరీ అట్లా వచ్చినా బాగో.
ఓ
పిండి కొంచెం చేసి తీసుకుంటాం.
తీసుకోవద్దులే కానీ అగ్గిపెట్టి లక్ష్మి.
అలా ఒక్కొక్కటి కాదు పండు, రెండు పెట్టేసేవి తొందరగా అవుతాయి. రెండు పెట్టి చేస్తే.
స్పీడ్గా అంటే చినిగిపోయేదాకా కాదు చెక్కలు. Good boy. పక్క పక్కన వేసేయి. రెండు ఒకేసారి తీయకు, ఫస్ట్ ఒకటి తీసిన తర్వాత ఇంకోటి తీసే. ఒక్కొక్కటి పెట్టు, మంచిగా వస్తాయి తొందరగా. మరీ అంత చిన్నగా అరిసెలు చిన్నగా చేసినట్టు చెక్కలు కూడా బాక్స్లో పెట్టాలి.
కొంచెం ఆయిల్ వేసుకోండి అంత అంతట్లో పిండికి.
ఇలా చేసాము. పూరీ ప్రెస్ మీద ఆయిల్ వేడైంది, ఆయిల్లో వేసేస్తున్నా. ఎక్కువే వేసుకోవచ్చు ఆయిల్లో. మరి స్టవ్ హైలో పెట్టొద్దు, కొంచెం తక్కువ పెట్టుకోవాలి, మీడియంలో పెట్టాలి.
మీడియం.
చూసారా ఫ్రెండ్స్ చెక్కలు ఎలా పొంగాయో? ఇలా చేసుకోండి మీరు కూడా. బందర్ బీచ్ దగ్గర పోయి అమ్ముకోవాలేమో ఈ చెక్కలని భయపడుతుంది పిన్ని.
వాడికి ఇసరే మమ్మీ.
కొన్ని అల్లం ముక్కలు ఉన్నాయి చూడు.
ఆగండి.
ఇలా ఉండాలండి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత తీయాలి.
దీంట్లో ప్లేస్ అయిపోయింది, ఇంకోటి ఏంటి?
అన్నీ ఇలానే వేసి కాల్చాలండి. మా మనవడు బాగా చేస్తున్నాడు చెక్కలు. ఇంట్లో కూడా మీ మనవడు ఉంటే ఇలా మీ మనవడితో చేపియండి, ఇలా మీ మనవడితో చేపియండి.
కనిపిస్తుంది.
ఈ చెక్కలు
నానమ్మ చూడు ఇంత పెద్ద చేసా.
ఫ్రెండ్స్ నేను ఒక్కదాన్నే చేయట్లేదు, మా ఇద్దరు కోడలు హెల్ప్ చేస్తున్నారు. మా మనవడు పూరీ ప్రెస్ మీద చెక్కలు చేస్తున్నారు, మా అక్క బాల్స్ చేస్తుంది.
ఇంత పెద్ద
అందరం కలిసి ఇలా మేము చెక్కలు చేసుకుంటున్నాం. మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్.
ఇదేరా.
సరదాగా ఆడుతూ పాడుతూ ఇలా చెక్కలు చేసుకొని తింటే ఆనందమే వేరు. మా గీతు చూడండి ఎలా చేశాడు, పూరీలా చేశాడు చెక్క చేయమంటే. ఇలా స్కూల్లో ఎల్వన్ డే ఫంక్షన్ ఉందంట రేపు, అక్కడికి తీసుకెళ్తాడంటండి ఇది.
చెప్పిగా.
గీతు నువ్వంటే వెళ్ళట్లేదు, మోక్ష
మోక్ష డ్యాన్స్లో ఉంది రానమ్మ.
ఏంటి ఏం చేస్తుంది?
అదే అదేదో అయామో డిస్కో డ్యాన్సర్ అట.
అదేదో అయ్యమ్మో డిస్కో డ్యాన్స్ అంటే అదేదో అంటే
ఆ పాట పేరు మరి అయామే డిస్కో డాన్సర్ అంటున్నాను.
దానికి ఒక పేరు ఉంటుంది కదా, అయ్యామే డిస్కో డ్యాన్సరా? ఓకే.
ఇప్పటిదాకా తీరేదా?
మోక్ష ఏదిరా?
మోక్ష డ్యాన్స్ ప్రాక్టీస్.
మీ బంగారు చెల్లి డ్యాన్స్ ప్రాక్టీస్కి వెళ్ళిందా? ఓహో అవునా. హలో ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో, క్రిస్పీగా ఉంది. టేస్ట్ చేయండి ఎలా ఉందో. ఇదిగో లక్ష్మి టేస్ట్ చూడు.
చాలా బాగుంది రానమ్మ.
ఓకే చేయటం అయిపోయింది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. దాన్ని నచ్చితే ఏం చేస్తున్నావు ఇప్పుడు?